జై శ్రీరామ్, జై కృష్ణ. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కొన్ని విషయాలు చెప్పాలి. అదేంటంటే, గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, గత 2 వీడియోల్లో చెప్పడం జరిగింది. పాంప్లెంట్స్ ప్రింటింగ్ నిమిత్తము 50 మందిని అంచనా వేశాము. 7 ఇచ్చారు ఇప్పటి వరకు 7 ఇచ్చారు. ఇంకా 43 మంది ఇస్తే సరిపోతూ ఉంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని ఓపెన్ చేసి అక్కడ యూపీఐ లింకు ఉంటుంది, దాన్ని కాపీ చేసి ఫోన్పే నుంచి కానీ, గూగుల్ పే నుంచి కానీ, పేటిఎం నుంచి కానీ, ఇతర యాప్ల నుంచి కానీ మీరు మాకు పంపించవచ్చు. మీరు 200 పంపించినా, 500 పంపించినా, 1000 రూపీస్ పంపించినా, ఎంత పంపించినా అది హిందూ ధర్మ కార్యక్రమాలకు మాత్రమే వాడబడుతుంది. పాంప్లెట్స్ అనమాట. మంచిగా పాంప్లెట్స్, ఆ పాంప్లెట్స్ మంచి కలర్ఫుల్గా ఉంటుంది. అందులోనే మన దేవుని యొక్క బొమ్మ కూడా వస్తుంది. దాతలు ఇచ్చిన ఎవరైతే సహాయం చేశారో, మనీ ఎవరైతే సహాయం చేశారో వారి పేర్లు ఆ యొక్క పాంప్లెట్స్లోని మేము ప్రింట్ వేయించడం జరుగుతుంది. మీరు రాకపోయినా మీ యొక్క పైసా హిందూ ధర్మంలో పాంప్లెట్స్ రూపంలో హిందూ కుటుంబాల దగ్గరికి, క్రైస్తవ కుటుంబాల దగ్గర కూడా చేరుతుందని మీరు గ్రహించాలి. కొంతమంది క్రైస్తవులు నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కూడా జరిగింది. ఓరే అడుక్కున్న ఎక్స్ క్రిస్టియన్స్ పాస్టర్ డబ్బులు అడుక్కుంటున్నావని. నిజానికి డబ్బులు అడుక్కుంటున్నది నేను కాదు, పాస్టర్లు అడుక్కుంటారు. చర్చిలు కట్టి, చర్చిల్లో బాక్సులు పెట్టి, దశమ భాగాల పేరుతో కానుకల రూపంతో ప్రతిరోజు కూడా కుర్చీల్లో కూర్చోబెట్టే మరి దొంగ ఆరాధనలు నడిపిస్తూ, దొంగ వాక్యాలు చెప్పుకుంటూ జనం దగ్గర అడుక్కునేది, దోచుకునేది పాస్టర్లని వారి యొక్క విశ్వాసులు గమనించాలి. మేము కాదు. మా హిందూ ధర్మం కోసం కేవలం ఒక పాంప్లెట్స్ నిమిత్తమే మా హిందువులను అడుగుతున్నాం తప్ప క్రైస్తవుల్ని అడగడం లేదు. క్రైస్తవులు ఎవ్వరు కూడా మాకు ఇచ్చినా మేము తీసుకో అవసరం లేదు. మా హిందూ బంధువులను మాత్రమే అడుగుతున్నాను. ఎందుకంటే మా హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఒక పాంప్లెట్స్ మేము ప్రింటింగ్ నిమిత్తం హిందూ బంధువులను అడుగుతున్నాను. మీరు ఎందుకు మధ్యలో వచ్చి బ్యాడ్ కామెంట్ పెడతారు? మేము అడుక్కున్న వాళ్ళమా? అడుక్కున్న వాళ్ళ కనిపిస్తున్నామా? అవసరం లేదు మాకు, అడుక్కోవాల్సిన అవసరత మాకు లేదు కదా. మేము డబ్బు సేవ్ చేయాలని కాదు, కానీ పాంప్లెట్స్ నిమిత్తమే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కనుక హిందూ బంధువులు అందరూ కూడా గుర్తుంచుకోండి. అదేంటంటే 7 మంది ఇచ్చారు, 50 మందిని మాత్రం అంచనా వేశాను. 50 మందిని మాత్రమే అంచనా వేసాం, 7 ఇచ్చారు. ఇంకా 43 మంది ఇస్తే సరిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా లింక్ని కాపీ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ని కాపీ చేసి అక్కడ యూపీఐ ఐడి ఉంటుంది, దాన్ని కాపీ చేసి మీరు పంపించవచ్చు.
అంతేకాకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాక్యంలోకి వెళ్ళిపోదాము. బైబిల్ నందు నిజమైనటువంటి హతసాక్షి ఎవరో మీకు తెలుసా? బైబిల్ నందు నిజమైన హతసాక్షి ఎవరో మీకు తెలుసా అని టైటిల్ పెట్టడం జరిగింది. చాలామంది హతసాక్షి అంటే కూడా తెలియదు. చాలామందికి హతసాక్షి అంటే కూడా తెలియదు. అనుమానాస్పద మరణాలు, యాక్సిడెంట్లు కూడా హతసాక్షిగా పేర్లు పెట్టి చిత్రీకరించడం నేడు మనం చూస్తూ ఉన్నాం. కనుక అంచేత బైబిల్లోనే ఒక హతసాక్షిని మనం చూస్తాం. బైబిల్ నందే ఒక హతసాక్షిని చూస్తాం. అంటే చాలామంది బైబిల్లోని హతసాక్షులు అయ్యారు, వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతాల కొరకు హతసాక్షులు అయ్యారు. కానీ ఒక వ్యక్తి మాత్రము కదా, ఒక వ్యక్తి మాత్రము అతి దారుణంగా క్రీస్తు పక్షాన తన ప్రాణాన్ని కదా ఒప్పుకొని అందరి చేతిలో దారుణంగా చనిపోవడం మనం బైబిల్ నందు మనం చూస్తాం. అతడి పేరే స్టిఫెన్. అతని పేరే స్టిఫెన్. బైబిల్ నందు ఎంతోమంది క్రీస్తు పక్షంగా మరణించారు. వారందరూ పాస్టర్లు కాదు, రెవరెండర్లు కాదు, బిషప్లు కాదు, పోపులు కాదు, వ్యవస్థాపకులు కాదు, డైరెక్టర్లు కాదు, ఫౌండర్లు కాదు. వారు క్రీస్తు వలన, బైబిల్లో ఉన్నటువంటి క్రీస్తు వలన క్రీస్తు పక్షంగా పిలువబడినటువంటి వారు. వారిని అపోస్తులు అని బైబిల్ చెప్తా ఉంది. క్రీస్తు కొరకు హతసాక్షులైనటువంటి వాళ్ళందరూ కూడా పాస్టర్లు కారు, బిషప్లు కాదు, రెవరెండర్లు కాదు, డైరెక్టర్లు కాదు. వాళ్ళందరికీ ఎలాంటి హోదాలు కానీ ఎలాంటి అంతస్తులు కానీ లేవు వాళ్ళకి. కేవలం ఏంటంటే బైబిల్లోని మేము చదివినప్పుడు క్రీస్తు కొరకు హతసాక్షులు అయ్యారు, క్రీస్తు నిమిత్తము పిలువబడ్డారు కనుక పిలువబడినటువంటి వాళ్ళను బైబిల్ ఏమంటుందంటే అపోస్తులు అంటుంది. వాళ్ళు కేవలం పిలువబడ్డారు సేవ నిమిత్తం, అంతేగాని ఏమి సంపాదించుకోవడానికి వాళ్ళు కారు. వాళ్ళు వేరు, నేడు ఉంటున్నటువంటి వాళ్ళకి సంబంధము లేదు. బైబిల్లో ఉన్నటువంటి భక్తులకి నేడు ఉంటున్నటువంటి పాస్టర్లకి ఎలాంటి సంబంధము లేదు. కనుక ఎంత తేడా ఉందో మీరు గమనించండి. కనుక వారు నిస్వార్థులు, స్వార్థం లేనటువంటి వారు. కదా బైబిల్ వారిని గురించి దృఢ సాక్ష్యం కూడా ఇచ్చింది. చదువుకోండి ఒకసారి కదా. మనం ముస్లిం ప్రవక్త చెప్పిన మాటల్లో ఒకటి మనం పవిత్ర యుద్ధం అంటుంటారు. ముస్లిమ్స్లు ఏమంటారంటే, ముస్లింల్లోని వాళ్ళు ప్రవక్త చెప్పినటువంటి మాటల్లో ఒక మాట ఏంటంటే పవిత్ర యుద్ధం అంటే శరీరేచ్ఛలను జయించాలి, శరీరేచ్ఛలను జయించాలని మహమ్మద్ ప్రవక్త ఖురాన్లో చెప్పాడని అంటుంటారు. నేడు అది కాక ఉగ్రరూపం దాల్చింది. కొంతమందికి మహమ్మద్ ప్రవక్త చెప్పింది అర్థం కాక ఉల్తా భావించి ఉల్తా యుద్ధం చేయడం మొదలుపెట్టారు. అంచేత మన ప్రపంచం మీద అక్కడక్కడ యుద్ధాలు చూస్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే భగవద్గీత స్పష్టమైన వివరణ ఇస్తుంది. భగవద్గీత అయితే స్పష్టమైన వివరణ ఇస్తుంది, స్పష్టమైనటువంటి వివరణ కలదు. భగవద్గీత ఏం చెప్తుందంటే శరీరాన్ని జయించాలి, శరీరాన్ని జయించాలి, శరీరంలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి కదా కామము, మోహము, దాహము, ఇలా ఎన్నో చెడ్డ అవయవాలు, చెడ్డ క్రియలన్నింటిని కూడా జయించి మోక్ష సిద్ధి పొందాలని భగవద్గీత చెప్తుంది. నిజంగానే బైబిల్ కంటే, ఖురాన్ కంటే భగవద్గీత ఎంతో శ్రేష్టమైంది. అర్థం చేసుకోవాలి, చదవాలి. చక్కని లోతైన వివరణ ఉంది భగవద్గీతలో. కానీ బైబిల్ నందు ఎలాంటి స్పష్టత లేదు. బైబిల్లో ఎలాంటి స్పష్టత లేదు. మనం చూస్తూ ఉన్నాం కదా, బైబిల్ చెప్తుంది ఏమంటుందంటే, బైబిల్ ఏం చెప్తుందంటే యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం నుంచి 27 వచనంలో ఏం చెప్తాడంటే భక్తుడైనటువంటి యాకోబు, కోపము దేవుని నీతిని నెరవేర్చదు కదా, కోపము దేవుని నీతిని నెరవేర్చదు. యేసుక్రీస్తు సహోదరుడైనటువంటి యాకోబు చెప్తున్నటువంటి మాట ఏంటంటే కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఎందుకంటే పౌలు కాలంలోని యాకోబు కాలంలో కూడా అనేకమైనటువంటి హింసలు, యుద్ధాలు, కొట్లాట్లు, గొడవలు జరిగాయి. ఆనాటి క్రైస్తవులు కూడా ఎక్కడ దాడులు చేస్తారో, వారి వల్ల యుద్ధాలు చేస్తారని భయపడి ఇక్కడ వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు, వారి యొక్క సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. హెచ్చరిస్తూ మీరు అలా చెయ్యకండి, అలా మీరు తిరగబడకండి, అలా సవాళ్ళు ఇసరకండి, అలాంటి యుద్ధాలు చెయ్యకండి. అలా చేస్తే దేవుని యొక్క చిత్తానికి బదులు అచిత్తం నెరవేరి ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉంది కదా, దేవుని చిత్తానికి ఆటంకాలు కలుగుతాయని కదా సంఘాలకి హెచ్చరిస్తాడు ఆయన. కానీ నేటి క్రైస్తవుల సాక్ష్యం ఎట్లా ఉందంటే, మేము రౌడీలం, మారిపోయాం, బైబిల్ పక్కన పెడితే ఊచకోతలు కోస్తాం, ప్రార్థన గుంపు ఉంది, యుద్ధం చేసే గుంపు కూడా ఉంది కదా, ఇలా చెప్తా ఉండడం మనం యూట్యూబ్లో చూస్తాం. అది సరైంది కాదని బైబిల్ని బట్టి చూడాలి. పాస్టర్ ప్రవీణ్ పగడాలు మరణం గురించిన వార్త ఇంకా క్లారిటీ రాకముందే క్రైస్తవులు చాలా సవాళ్ళు ఇసిరారు వాళ్ళు కదా, చాలా సవాళ్ళు ఇసిరేశారు వాళ్ళు కదా. ముస్లిమ్స్కి ఏమి జరిగినా క్రైస్తవులు మేము సహకరిస్తాం, క్రైస్తవులు మాకేదైనా మీరు మాకు సహకరించాలని చెప్పి వాళ్ళు యూట్యూబ్లో మాట్లాడుకోవడం మనం చూస్తాం. అంటే సవాలు ఇసిరింది ఎవరికి? హిందువులకే కదా. అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. బైబిల్ నందు క్రైస్తత్వంలోని ఎక్కడ కూడా ఇలాంటి సవాళ్ళు మనకి కనిపించవు. భారత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా క్రైస్తవులు తమ బల ప్రదర్శన చేశారు వాళ్ళు. భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణలోని ఇంకా ఆంధ్రాలోని క్రైస్తవులు బల ప్రదర్శన చేశారు. బల ప్రదర్శన చేసి మాకు ఎంత బలముందో, మాకు ఎంత సైనిక శక్తి ఉందో, మేము ఎంతగా ఎదిగామో, ఎంత బలంగా ఉందో, మాతో పెట్టుకుంటే ఇక అంతే అని వాళ్ళు హిందువుల్ని హెచ్చరించినట్టుగా కనిపించింది. ఇది చాలా కరెక్ట్ కాదని మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా తాము ఎంత శక్తిగా ఎదిగినామో మా జోలికి వస్తే కదా హిందువుల్ని హెచ్చరించినట్లే ఉంది. కానీ హిందువులు శాంతమూర్తులు, భగవద్గీత ఇవన్నీ చదువుతారు కనుక హిందువులు చాలా శాంతమూర్తులు కనుక ప్రశాంతంగా ఓపికగా ఉండడం జరిగింది. అదే హిందువులకి కనుక కోపం వస్తే భారతదేశంలో చర్చీలు ఉండవు, బోధించడానికి పాస్టర్లు ఉండరు, భారతదేశంలోని బైబిల్ అనేవి ఉండవు కదా. ఒక్కసారిగానే హిందువులు కానీ కోపం వచ్చి వాళ్ళు రోడ్లు ఎక్కారంటే చట్టం కూడా కంట్రోల్ చేయలేదు, ఎవరు కంట్రోల్ చేయలేరు. ఎందుకంటే హిందువులకి శాంతం తెలుసు, యుద్ధం చేయడం కూడా తెలుసు. కానీ అమాయకుల మీద దాడులు చేయడం, అమాయకులను కొట్టడం, అమాయకులను భయపెట్టడం హిందువులు చేయరు. చూడండి, ఏ హిందూ కుటుంబం కాడికి వెళ్ళినా ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, పనులు చేసుకుంటూ ఉంటారు, అందులో లీలమైపోయి ఉంటారు. ఆడోళ్ళు కూడా పనుల్లో ఉంటారు, మగవాళ్ళు కూడా పనుల్లో ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి నువ్వు యేసుని నమ్ముకుంటే రక్షణ, యేసుని నమ్ముకోకపోతే శిక్షణ అని చెప్పి పని పాట లేనటువంటి వాళ్ళు హిందూ గ్రామాల మీదకి, హిందూ కుటుంబాలకు వచ్చి భయపెడతా ఉంటారు. కానీ హిందువులు మా భగవద్గీత నమ్ముకుంటే మీకు రక్షణ, మా భగవద్గీత నమ్మకపోతే మీకు శిక్షణ అని ఏ హిందువు కూడా క్రైస్తవులకి బోధించడు. నిజంగా హిందువులు నా దృష్టిలోని చాలా గొప్పవాళ్ళు. అందుకే నేను తిరిగి వచ్చేసాను. ఆ పిట్ట కథలైనటువంటి బైబిల్ పిట్ట కథల నుంచి బయటకు వచ్చాను.
కదా. వలసొచ్చింది, భారతదేశము వలసొచ్చింది. అది విదేశీ బుక్, అది విదేశీ బుక్కు, ఇస్రాయేల్ యొక్క చరిత్ర గ్రంథం అది, విదేశీ మతం అది, విదేశీ బుక్కు, విదేశీ పిట్టకథలు అవి. అది ఆ దేశాన్ని నుంచి మన దేశంలోకి వలసొచ్చింది ఆ గ్రంథం. వలసొచ్చి కదా పెనుభూతంగా మారి భారతీయులందరినీ భయపెడుతూ తన వైపుకి ఆకర్షించుకుంటూ ఒక మతంగా సిద్ధంగా నిలబడి మతంగా స్థిరపడిపోయి ఈనాడు హిందువులకి సవాలు విసురుతూ ఉంది ఆ గ్రంథం. ఇది ప్రతి హిందువు కూడా తెలుసుకోవాలి. కనుక హతసాక్షి అంటే స్టెఫెన్ ఎలా చనిపోయాడు బైబిల్లో? క్రీస్తు గురించి. స్టెఫెన్ ఎలా చనిపోయాడు? క్రీస్తు గురించి సరైనటువంటి సాక్ష్యం ఇస్తూ పరలోకం తెరవబడింది, నేను పరలోకంలోని మనుష్య కుమారుని పోలినటువంటి వాడిని నేను చూస్తూ ఉన్నానని చెప్పి అతడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడినప్పుడు, అతడు ఉన్నది ఉన్నట్టుగా చూసినప్పుడు వారి యొక్క బంధువులు, వారి యొక్క కుటుంబ సభ్యులే అతన్ని నమ్మలేదు. ఈనాడు కూడా కదా కోర్టులో కూడా ఒకడు నమ్మింది చెప్తే ఎవరు కూడా వినరు, మళ్ళా వాడికి ఎవరైనా సాక్ష్యం ఉండాలి. అదేవిధంగా ఇతను కూడా తను చూసింది చెప్పినప్పుడు, దృఢంగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఎవరు నమ్మలే. అంచేత స్టెఫెన్ని పరిగెట్టించి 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 కదా రాళ్లతో కొడతా ఉన్నప్పుడు, రాళ్లతో చంపుతూ ఉన్నప్పుడు కూడా ఆ వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉన్నట్లు బైబిల్లో మనకి కనిపిస్తాడు. కనుక అతడు అతి భయంకరంగా రాళ్లతో కొట్టబడి అతి భయంకరంగా అతడు హతసాక్షిగా అతడు చనిపోతాడు. క్రీస్తు సాక్షిగా చనిపోయాడు కాబట్టి అతడు హతసాక్షి. ఇది తెలుసుకోవాలి. హతసాక్షి అంటే అందరూ చూస్తూ ఉండగా వాళ్ళ చేతుల్లో చనిపోవడమే ఇది హతసాక్షి. తర్వాత బైబిల్లో చాలామంది హతసాక్షులు అయ్యారు, కానీ ఇంతటి దారుణమైనటువంటి స్థితి ఎవరికి కూడా కలగలేదు. కనుక అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈనాడు అనుమానాస్పద మరణాలని హతసాక్షులుగా చిత్రీకరించడం బైబిల్లో ఉన్నటువంటి అపోస్తులకి వ్యతిరేకమైనటువంటి క్రియ, వారిని అవమానించడమే. బైబిల్ని బట్టి మనం చూస్తే ఎవరికైనా హతసాక్షి అన్న పేరు తగిలిస్తే అది బైబిల్లో ఉన్నటువంటి పరిశుద్ధులు అంటే అపోస్తులకి అది అపకీర్తి తీసుకొస్తుంది. బైబిల్లో ఉన్నటువంటి అపోస్తులు వారు త్రాగుబోతులు కారు. వాళ్ళు అపోస్తులు అంటే ఒక ప్రత్యేకింపబడినటువంటి గుంపు.
అయితే మరి బైబిల్లో చాలామంది తాగుబోతులు ఉన్నారు కదా అని గత వీడియోలో చెప్పారు కదా, వాళ్ళు వేరు. వాళ్ళు బైబిల్లో చాలామంది తాగేశారు, అందరూ తాగుతారు. కానీ అపోస్తులు అనబడినటువంటి వాళ్ళు మాత్రం క్రీస్తు కొరకు పిలువబడి అన్నీ వదులుకొని ప్రత్యేకింపబడినటువంటి గుంపు కనుక వారు పరిశుద్ధంగా బ్రతకడానికి, పరిశుద్ధంగా ఉండడానికి గుంపుగా ఏర్పడ్డారు కనుక వాళ్ళలో చెడు లక్షణాలు బైబిల్ నందు కనిపించవు. తాగుడు కానీ, వ్యభిచారం కానీ, అబద్ధం కానీ కదా, సంపాదించుకోవడం కానీ వాళ్ళలో కనిపించదు. గనుక వాళ్ళు పొందినటువంటి మరణము స్తెఫెను కూడా హతసాక్షిగా నిలబడ్డాడు. అనుమానాస్పద మరణం అంటే ఎవరు చూడలే, ఎవరికీ తెలియ, దానికంటూ క్లారిటీ రాలే. అలాంటి స్థితిలో చనిపోయినటువంటి వాళ్ళకి హతసాక్షి అని పేరు పెట్టడం బైబిల్కి అవమానం, బైబిల్లో ఉన్నటువంటి భక్తులు కూడా అవమానం. అన్నీ నిర్ధారించినాక, అన్నీ తెలిసినాక అప్పుడు హతసాక్షి అని పెట్టడం అది బైబిల్కి, క్రీస్తునకును క్రీస్తు శిష్యులకును అది గొప్ప కదా. ఇదన్నమాట ఈరోజు వాక్యం. జై శ్రీరామ్, జై భారత్. Thank you.